అంటే అప్పట్లో అంటే మీరు ఎంపీగా ఉన్నారు కాబట్టి మీరు చాలా అంశాలకు మీరు ఆ రోజు ప్రత్యక్ష సాక్షి.
అవును.
ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి నుంచి వచ్చినప్పుడు అక్కడ ఇచ్చినటువంటి మర్యాద కానీ ఆ ప్రయారిటీ కానీ, వాజ్పేయి గారు వెయిట్ చేసేవాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో ఎన్డీఏ మీటింగ్ అంటే హై ప్రయారిటీ అనుకుంటే ఏం జరిగింది, ఆ జరిగినటువంటి ఆ సందర్భాలు ఏమన్నా మీకు గుర్తున్నాయి ఏమన్నా ఉంటే కాస్త ప్రజలకు తెలియజేయండి.
ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వస్తే మాకు ఎంతో ఆనందంగా ఉండేది. అన్నదమ్ములాగా కూర్చుని దగ్గరగా కూర్చుని టిఫిన్లు చేసేవాళ్ళం, భోజనాలు చేసేవాళ్ళం, కలిసి కూర్చుని మాట్లాడుకునేవాళ్ళం, చర్చించుకోవడం.
ఓకే,
రాష్ట్రంలోకి వస్తే ముఖ్యమంత్రి గారితో ఎంపీ అయినా లేకపోతే ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా అంత టైం ఉండేది కాదు.
కుదరదు. ఓకే.
బట్ అక్కడ ఫ్రీ టైం ఉండేది, మాకు అది ఒక ఆనందం. బట్ ఆయనకి అపాయింట్మెంట్స్ మినిస్టర్లు కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ, హోమ్ మినిస్టర్ గారు అద్వానీ గారి వీళ్ళందరూ కూడా చాలా ప్రయారిటీ ఇచ్చేవాళ్ళండి. ఇచ్చి వారు ఇచ్చిన రిక్వెస్ట్లన్నీ కూడా పాజిటివ్గా ఆ రోజున ఉన్న రాష్ట్ర పరిస్థితికి ఎన్ని నిధులు తీసుకొచ్చారో రాష్ట్రానికి ఎవరు ఏ రాష్ట్రం తీసుకెళ్ళాలి.
ఓకే.
ఇప్పుడు మనకి డ్వాక్రా గ్రూపులు ప్రారంభించింది నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో.
అవును.
ఆ డ్వాక్రా గ్రూపులకు కావలసిన సౌకర్యాలన్నీ కల్పించినది కేంద్ర ప్రభుత్వం వాజ్పేయి గారి నాయకత్వంలో.
ఓ.
ఈ రోజు వరకు కూడా ఆంధ్ర రాష్ట్రంలో డ్వాక్రా గ్రూపులు ఒక పటిష్టమైన విధానంగా మారిందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు వేసిన మొక్క. అది ఆ మొక్క ఇవాళ వటవృక్షంగా మారింది.
ఓకే.
అందువల్ల వీటన్నిటికి కూడా ఆయన ఆ రోజున డ్వాక్రా గ్రూపులు చూస్తే భారతదేశం అంతా కలిపి ఎన్ని ఉన్నాయో ఒక ఆంధ్ర రాష్ట్రంలో అన్ని గ్రూపులు ఉన్నాయి.
ఓ.
ఆ గ్రూపుల ద్వారా మనకి అనేకమైన నిధులు వచ్చేది.
ఓకే.
అదేవిధంగా
మహిళలు చైతన్యవంతులు అవడానికి, అభివృద్ధి అవడానికి చాలా ఉపయోగపడింది కదా.
ఆహార భద్రతా స్కీమ్లో కూడా దాన్ని క్యాలిక్యులేటెడ్గా వాడేవాళ్ళు. వాడినప్పుడు నిధులు కూడా పంపింగ్ లేక వచ్చేవి.
ఓకే.